సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల పండుగ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. వచ్చే నెల జూలై ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీన సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు నిర్వహించడం జరుగుతుందని, దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
అదేవిధంగా వేదిక అందరూ పెద్దలకి, గత సంవత్సరం లాగానే సార్, ఇక్కడ జిహెచ్ఎంసి ముమ్మరంగా ఏర్పాట్లు.
ఏమైనా అసౌకర్యాలు ఉంటే అసౌకర్యాలన్నీ తొలగిపోవాలి. ఎవరి బాధ్యతలు ఆ బాధ్యతను సక్రమంగా నిర్వహించాలనే దాని విధంగా చర్యలు స్థానికంగా మీ అందరి సహకారం ఉండకపోతే కార్యక్రమం విజయవంతమయ్యే ప్రశ్న లేదు. కాబట్టి ముందుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలకు సంబంధించి, ఆషాఢ మాస బోనాలకు సంబంధించి జరిగే కార్యక్రమం ఆనవాయితీగా జరుగుతూనే ఉంటుంది. అందులో మీరందరూ కూడా చురుకుగా, సామాజికంగా, సాంఘికంగా బాధ్యత తీసుకోవాలని ప్రభుత్వ పక్షాన్ని మీ అందరూ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. అధికారులకు సంబంధించి ఇప్పుడే జిహెచ్ఎంసీ చెప్పినారు, పోలీసు ఉంది, ఎండోమెంట్ ఉంది, ఆర్ఎండ్మెంట్ ఉంది, అన్ని కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ శాఖల పక్షాన్ని తొందరగా ఒక నిమిషం చెప్పాల్సిందే కోరుతాను. ఎందుకంటే మనం కొత్తగా తాజా డబ్బులు నేర్పిన ఇక్కడ ఎవరికి కొత్తగా ఇదంతా కూడా పద్దెనిమిది ఇప్పుడే పూజారి చెప్తారు, పద్దెనిమిది వందల ముప్పైలో ఏర్పడిన ఈ యొక్క దేవాలయం చరిత్ర, బలము, మహిమ అందరికీ తెలుసు, మొత్తం తెలంగాణ ప్రజలకు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.